హాయ్ అండి, మన Jyothirmai kitchen foodsకి స్వాగతం అండి. యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం చేయబోయే రెసిపీ వచ్చేసి బీన్స్ వేపుడు అండి. మరి బీన్స్ వేపుడుకి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అన్నీ, మరి బీన్స్ వేపుడు నేను ఎలా చేస్తానో, ఏమేమి చేస్తానో వీడియోకి వెళ్ళైతే చూద్దాం పదండి. బీన్స్ వేపుడుకు కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అండి ఇవి. నేను ఒక పావు కేజీ అయితే బీన్స్ తీసుకున్నాను. అందుకు కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అండి ఇవి. కారము, ఉప్పు, కొన్ని ఎల్లిపాయలండి, పొట్టు తీసి పెడతాను. ఒక స్పూన్ అండి నూగులు, కొద్దిగా ధనియాల పొడి, కొబ్బరి పొడి, కావాల్సినంత ఆయిల్ అండి. ఇవేనండి మన బీన్స్ వేపుడుకు కావాల్సిన ఇంగ్రీడియంట్స్. నేనైతే బీన్స్ అండి కట్ చేసి పెడతానండి చిన్న చిన్న ముక్కలు. ఇవి కట్ చేసి ఇవి కొబ్బరి, నూగులు అవెల్లా నేను మిక్సీ పట్టి పెడతానండి. కొబ్బరి పొడి, ధనియాలు, నూగులు మిక్సీ పట్టి పెడతాను. ఇవన్నీ ఒలిచి పెడతానండి. మరి ఆ ప్రాసెస్ అయితే ఇప్పుడు చూద్దాము. ఈ విధంగా అయితే చిన్న చిన్న ముక్కలు కట్ చేసి పెట్టానండి నేను. వేపుడు కదా, అందుకే నేను కొద్దిగా పెద్ద పెద్దగానే కట్ చేశాను. నంచుకుని కదండి, కొద్దిగా పెద్ద పెద్ద కట్ చేశాను. మరి ఇప్పుడు నీళ్ళలో వేసి ఉడికించుకుందామండి. కొద్దిగానే వాటర్ వేసి ఉడికియాలండి, ఎక్కువ వాటర్ అయితే వేయకూడదు. ఒక 5 నిమిషాలు ఉడికిచ్చేస్తే సరిపోతుందండి, ఎక్కువ ఉడకకూడదు కూడా. మరి పావు కేజీ కదా, సరిపోతాయండి. దీంట్లో కొద్దిగా సాల్ట్ వేస్తాను నేను, కొద్దిగానే వేసాను. స్టవ్ అయితే వెలిగిస్తున్నాను. కొద్దిగానే వాటర్ వేసాను. స్టవ్ అయితే వెలిగించాను. ఒక 5 నిమిషాలండి, 5 నిమిషాలు మనము దానిని ఉడికిస్తే సరిపోతుందండి. ఎక్కువ ఉడకాల్సిన పని లేదు, బీన్స్ తొందరగా మగ్గిపోతాయి. ఎక్కువైతే వాటర్ వేయకూడదండి, కొద్దిగానే వేసుకోవాలి. బీన్స్ ఉడికేలోపు ఇవి నేను మిక్సీ పట్టుకొస్తానండి. పావు కేజీ కదా, నేను ఒక స్పూన్ అయితే కారం వేసాను. ఒక 2 స్పూన్లు అయితే కొబ్బరి వేసానండి. 2 స్పూన్లు అండి నూగులు వేసాను. కొద్దిగా ఉప్పు వేస్తున్నాను.
కొద్దిగా ధనియాల పొడి అండి. పావు కేజీ కాబట్టి నేను కొద్ది కొద్దిగానే వేస్తున్నానండి. కొద్దిగా పొట్టు తీసిన ఎల్లిపాయలు వేస్తున్నానండి. ఇవి మిక్సీ పట్టుకొస్తాను నేను. ఇవి బీన్స్ ఉడికేలోపు నేను మిక్సీ పట్టుకొస్తాను. మూత అయితే తీస్తున్నాను, చూద్దాము ఎంతవరకు ఉడికినాయో. బాగా ఉడికినాయండి, నేను తీస్తున్నాను. బాగా ఉడికినాయండి, వేడిగా ఉన్నాయి, తీస్తున్నాను నేను. నేను కొద్దిగా ఆయిల్ అయితే వేస్తున్నాను, చాలండి. కొద్దిగానే ఆయిల్ పడుతుంది, ఎక్కువ పట్టదు. వేపుడు కదా, ఎక్కువ ఆయిల్ అయితే అవసరం లేదు. ఆయిల్ అయితే హీట్ అయిందండి. మనం ఉడికించి పక్కన పెట్టుకున్నాం కదా, ఈ బీన్స్ ముక్కలు అయితే వేస్తున్నాను నేను. ఇవి కొంచెం ఆయిల్లో ఫ్రై చేస్తాను. చాలా బాగుంటుందండి ఈ బీన్స్ వేపుడు. పప్పుచారులో చేసుకున్నా, పప్పు చేసుకున్నా, రసాలు చేసుకున్నా, ఏ దాంట్లోకైనా వేపుడు ఉండాలి కదండి నంచుకోనీక. చాలా అంటే చాలా బాగుంటుందండి వేపుడు. కొంచెం ఆయిల్లో బాగా ఫ్రై అయిన తర్వాత ప్రాసెస్ చూద్దామండి. ఒక 2 రెమ్మలండి నేను కరివేపాకు వేస్తున్నాను. 2 రెమ్మలు కరివేపాకు ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుందండి కర్రీలో. ఈరోజు మా ఇంట్లో మిరియాల రసం అండి, అందుకే వేపుడండి. ఈరోజు మిరియాల రసము బీన్స్ వేపుడండి. అద్దరిపోతుంది రుచి, టేస్ట్ అద్దరిపోతుందండి. ఇవైతే బాగా ఫ్రై అయినాయి కదా బీన్స్ ముక్కలు, కరివేపాకు. ఇప్పుడు మనం మిక్సీ పట్టుకున్నాం కదండి, నేను ఇది మిక్సీ పట్టుకునేది అయితే వేస్తున్నా. నువ్వులు, కారము, ఉప్పు, కొబ్బరి, ధనియాల పొడి మిక్సీ పట్టినా కదా, అవి అయితే ఇప్పుడు వేస్తున్నాను. మిరియాల రసము మన ఛానల్లో ఉందండి, చూడండి.
మిరియాల రసంలోకి బీన్స్ వేపుడు చాలా బాగుంటుందండి. ఇదంతా బాగా కలిపేసిన తర్వాత ఆయిల్లో అది ఆ పొడి కూడా కొంచెం ఆయిల్లో బాగా ఫ్రై అవుతుంది కదా, బాగా కలిపేస్తే సరిపోతుందండి. చాలా సింపుల్గా చేసుకోవచ్చు అండి ఈ వేపుడు. కారం వేసిన తర్వాత ఎక్కువసేపు ఉండాల్సిన అవసరం లేదండి. నేను సర్వింగ్ బౌల్లోకి అయితే తీస్తున్నాను. వేపుడు అయితే చాలా బాగుందండి. ఆ నూగుల ఫ్లేవరు, ఆ ధనియాలు, కొబ్బరి ఫ్లేవర్ బాగుందండి, చాలా బాగుంది నంచుకోనీక. నేనైతే దీన్ని సర్వింగ్ బౌల్లోకి తీస్తానండి. ఇంకా అయిపోయింది మన బీన్స్ వేపుడు. చాలా సింపుల్గా చేసుకునే వేపుడు అండి ఇది. ఎవరైనా చిన్నపిల్లలైనా బాగా ఆడుతూ పాడుతూ చేసే వేపుడు అండి ఇది. తీస్తానండి, నేను సర్వింగ్ బౌల్లో తీస్తాను. ఇంకా అయిపోయింది మన బీన్స్ వేపుడు. ఈ బీన్స్ వేపుడు కాంబినేషన్ అండి, మిరియాల రసము బీన్స్ వేపుడు కాంబినేషన్ అండి. సూపర్గా ఉంటుంది, అద్దరిపోతుంది. మరి మీరు కూడా ట్రై చేస్తారని అనుకుంటున్నాను. అయిపోయిందండి మన బీన్స్ వేపుడు. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్ అండి.